Anjaneyulu గారు, ముఖ్యంగా బీఆర్ఎస్కు బి టీం బీజేపీ అని చెప్పేసి అంటున్నారు. అంటే ఎవరు ఎవరికి ఏ పార్టీకి ఏ టీం, అసలు ఏమైనా క్లారిటీ దొరుకుతుందా?
ఇవాళ బి టీమ్ ఏది అనేది ప్రజలకు ప్రత్యక్షంగా తెలుసు. ఎందుకంటే సరే 2014 నుంచి వెళ్ళి 19 వరకు ఏ పార్టీ కలిసి ఉన్నది ఏంది అని అంటే అప్పుడున్నటువంటి రాజకీయ సమీకరణలు, అప్పుడున్నటువంటి రాజకీయ అవసరాలు, లేకపోతే విధి విధానాల కారణంగా ఇవాళ వ్యవస్థ అనేది నడిచింది. కానీ 2019 తర్వాత జరిగినటువంటి వ్యవస్థీకరణలో ఒక గిరిజన మహిళను రాష్ట్రపతిగా అనౌన్స్ చేసిన తర్వాత ఇదే కాంగ్రెస్ పార్టీ, ఇదే బీఆర్ఎస్ పార్టీ రెండు కలిసి కూడా ఒక గిరిజన మహిళను ఓడగొట్టాలని చెప్పేసి ఒక ప్రయత్నం అనేటువంటి చాలా వరకు ప్రయత్నం చేసింది. కానీ ఇలా అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ గ్రహించి ఒక గిరిజన మహిళను గెలిపించాలని చెప్పేసి ఇలా రాష్ట్రపతి ఉన్నత స్థాయికి తీసుకోవడం జరిగింది. ఇలా ప్రత్యక్షంగా ఒకటే విధానంలో చెప్పుకోవచ్చు. ఇలా రేవంత్ రెడ్డి గారిది ఏదైతే కొనుగోలు విషయంలో ప్రత్యక్షంగా దొరికినటువంటి వ్యక్తి, ప్రత్యక్షంగా దొరికినా కూడా బీఆర్ఎస్ పార్టీ ఇప్పటి వరకు ఎందుకు రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేయలేదు, ఎందుకు రేవంత్ రెడ్డి గారి మీద కనీసం ఎంక్వైరీ కూడా ఇప్పటి వరకు ఎంక్వైరీకి విలువలేదు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అది ప్రత్యక్షంగా ప్రజలకు తెలుస్తా ఉంది. అంతేకాదు, నిన్న మా ధర్మపురి అరవింద్ గారు చెప్పారు, రేవంత్ రెడ్డి గారికి ఉన్ని కవితకు చాలా చాలా వరకు ఆస్తుల్లో లేకపోతే బిజినెస్ లో పార్ట్నర్షిప్లు ఉన్నాయని చెప్పేసి ప్రత్యక్షంగా కూడా చెప్పడం జరిగింది. అంటే ఇవాళ రాజకీయ పార్టీలు ఒక విధి విధానాలు అనేవి ఏ విధంగా ఉన్నది, బీఆర్ఎస్ కు అదే విధంగా కాంగ్రెస్ కు ఒక విధానం ఉన్నది. ఇవాళ రేపు పొద్దున కూడా పొద్దునేందుకు గతంలో చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఎంతమంది బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యారు? ఇలా బీఆర్ఎస్ పార్టీకి ఆ రోజు ఎమ్మెల్యేలతో పని లేదు, పూర్తి అధికారంలో వాళ్ళే ఉన్నారు. పూర్తి అధికారంలో వాళ్ళు ఉన్నప్పటికీ కూడా ఇలా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఇలా బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. రేపు పొద్దున కూడా అదే జరుగుతుంది. ఇలా కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి వ్యక్తులు కూడా మళ్ళీ రేపు పొద్దున బీఆర్ఎస్ లోకి వెళ్తారు. మరి అదే బీజేపీలో గెలిచినటువంటి ఒక్క సీటు ఉన్నప్పటికో కూడా రాజాసింగ్ గారు కూడా ఏ పార్టీ వైపు వెళ్ళలేదు. అంతేకాదు, గతంలో 4 సీట్లు ఉన్నప్పుడు కూడా ఎటువైపు మొగ్గు చూపలేదు. ఇప్పుడు 3 సీట్లైనా కూడా ఎటు ఎవరు వెళ్ళినటువంటి పరిస్థితి. అంటే భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఎవరైనా కూడా స్టాండర్డ్ గా ఒకటే కమిట్మెంట్ తోని ఒకే విధి విధానాలతో పనిచేయడం అనేది జరుగుతా ఉంది. అదే విధంగా కవిత గారి అరెస్ట్ విషయంలో అన్నారు. ఇలా ఒక అడ్వకేట్ గా నేను చెప్పదలుచుకున్నది ఒకటే, ఒక కేసును ఎంక్వైరీ చేసిన తర్వాత, లేకపోతే ఉదాహరణ చూసుకున్నట్లయితే ఒక మర్డర్ జరిగిన తర్వాత తను ఒక 2-3 సంవత్సరాలు కోర్టుకు డేట్లు తీసుకొని ఎంక్వైరీకి వచ్చిన తర్వాత అప్పుడు పూర్తి విధి విధానాలు అయిన తర్వాత అరెస్ట్ చేస్తారు. ఇక్కడ కవితకు సంబంధించినటువంటిది రోజుకు ఒకసారి తనకు సంబంధించినటువంటి బిజినెస్ పార్ట్నర్లు ఎవరైతే ఉన్నారో, బినామీలు ఎవరైతే ఉన్నారో వారు చెప్తున్నటువంటి దాంట్లో ఒక్కొక్కసారి ఒక్కొక్క విధానం కారణంగా సరైనటువంటి ఆధారాలు లేకపోవడం కారణంగా ఇలా సిబిఐ అనేది అరెస్ట్ చేయడానికి ఎంత ముందు అవుతుంది. ఇలా ఢిల్లీకి సంబంధించినటువంటి ఉప ముఖ్యమంత్రిని మేము అరెస్ట్ చేసి జైల్లో పెట్టాం. అట్లా ఇవాళ ఒక ఎమ్మెల్సీ కావచ్చు, లేకపోతే ముఖ్యమంత్రి బిడ్డను అరెస్ట్ చేయడం పెద్ద సమస్య కాదు.
ఆంజనేయులు గారు, మరి ఆధారాలు లేనప్పుడు ఎందుకు నోటీసులు ఇచ్చారు, ఎందుకు విచారణకు రమ్మని పిలిచారు?
అక్కడ ఉన్నటువంటి అధికారులు తీసుకుంటారు పూర్తి స్థాయిలో నేను చెప్పేది ఒకటి ఏంటి, పూర్తి స్థాయిలో ఇప్పుడు సగం వరకు కొన్ని ఆధారాలు దొరుకుతాయండి.
ఆంజనేయులు గారు ఒక్క నిమిషం, ఆంజనేయులు గారు ఒక్క నిమిషం.